కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
జత ఎంత? 15.5 అండి జత. జత 15.5, 15,500 రూపాయలు జత. 15.5 అండి జత. 15.5 జత. ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 15.5. ఓ, ఎంత చెప్పినా? ఎంత చెప్పినా? 44,000 అండి. 44,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 44,000. 44,000 అండి. జత 30,000 అండి. జత 30,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 30,000. జత 30,000 అండి. జత 30,000. జత 30,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 30,000. 11.5 అండి. 11.5కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 11.5. 11.5 అండి. 11,500. 11,500కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. చెప్పినా జత? జత ఆ? ఏదా అట్లే చెప్తాను. ఆ? ఆ? ఎంత? 41,000 అండి. నాలుగు. ఆ?
జత 20,000.
ఆ?
20,000 కొన్నాము.
జత 20,000తో కొన్నారండి. జత 20,000తో కొన్నారు వీళ్ళు. జత 20,000.
బచ్చా
జత 30,000 అండి. జత 30,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 30,000. జత 30,000 అండి. జత 30,000.
ఏయ్, కింద. ఆ? ఆ? చెప్పయ్యా. ఆ? ఏ చెప్పను. ఆ? 23. 23,000 అండి. 23,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 23,000. ఇవెంతనా? 35. ఎన్ని? మూడు 35? మూడు 35 అండి. మూడు 35,000కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. కితా ఆజాద్? 16,000. ఒకటి 16,000. ఒకటి 16,000 అండి. ఒకటి 16,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఒకటి 16,000. ఒకటి 16,000 అండి. ఒకటి 16,000. ఎంత చెప్పినారా? అసేమా? ఎంత చెప్పినారా?
32, 33 చెప్తాడప్పా.
32 అండి. 32, 32,000. 32,000తో కొన్నాడు ఈయన. అమ్మేకానికి సిద్ధంగా ఉన్నాడండి. గొర్రెల మేకల మార్కెట్ ప్రతి మంగళవారం కదిరిలో జరుగుతుంది. ఇప్పుడైతే వ్యాపారము బేరము జరుగుతుందండి. 12,000 అండి జత. జత 12,000తో అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 12,000. జత 12,000 అండి. జత 12,000. జత 12,000 అండి. ఎంత చెప్పినావయ్యా? 65,000 అండి. రెండు వచ్చి 65,000. 65,000 అండి. 65,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత చెప్పినావునా? ఎంత చెప్పినా? 20,000 ఫారెస్ట్ ఏరియా. ఎంత చెప్తారా? లోకల్ వాళ్ళ.
ये कितना बोले?
वो हमारा नहीं है, हमारा नहीं है।
हाँ, लेना है। हाँ, अच्छा अच्छा अच्छा, शुक्रिया भाई। कहीं इसका गला खराब कर लेते। हाँ हाँ हाँ, नहीं भाई, रोजा ना। హాయ్ నాకు ఎంత చెప్పినారా? 17,500 చెప్పారండి. 17,500. జత ఎంత? 24,000 అండి. 24,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 24,000, 24,000 అండి. చెప్పారా? అలా ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారు జత? 12,000. ఒకటే రెండా? ఒకటి 12,000 అండి. ఒకటి 12,000 చెప్తున్నారు వీళ్ళు. ఒకటి 12,000 అండి. ఎంత చెప్పినారా? 18,000. జత 18,000 అండి. జత 18,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నారు. 18,000 అండి జత. జత 18,000. జత 18,000 అండి. బేరం అయితే జరుగుతుందండి. జత 14,000. జత 14,000 అండి. ఎంత చెప్పినారు నా జత? ఎంత చెప్పినారా? జై వస్తాను భాయ్ కితా. 15 అడిగినారండి. 17.5 అని చెప్పినాడు, 15కి అడిగినారు. ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారు బా? 29.5. 29.5 అండి. 29.5 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 29.5. అంత రంగు వేసేసారు బుస్సు. 29.5. ఎంత చెప్పినారా? 12.5 అండి. 12.5కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 12.5 అండి.
చూడన్నా, 7 8.
ఎంతప్పా? 18,000 జత. 18,000 జత. 18,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 18,000. జత 18,000 అండి. జత 18,000 అండి. ఎంతనా? ఎంత జత? 13,000 అండి. 13,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 13,000 జత. జత 13,000 అండి. ఎంత చెప్పినా? 25.5 జోడి. 25.5 అండి. 25.5కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 25.5.